హాయ్ అండి అందరికీ. ఈరోజు carrot mullangi fry చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత carrot mullangi వేసి అవి కూడా మంచిగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుందండి, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ ఫ్రై అయితే. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి మంచిగా. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు వేగనిద్దాం. మనం అప్పుడు దాకా ఇప్పుడు కొబ్బరి పొడి రెడీ చేసుకుందాం. ఫ్రైలోకి కొబ్బరి, కారం, సాల్ట్, తెల్లవాయలు వేసుకొని మిక్సీకి పట్టేసుకుందాం. ఈ కొబ్బరి పొడి ఉండిందనుకోండి, ప్రతి దాంట్లోకి కూరగాయల దాంట్లోకి ఫ్రైకి చాలా ఈజీగా అయిపోతుందండి ఫ్రై అయితే. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ carrot mullangi వేగినాయేమో చూసుకుందాం. ఇంకొంచెం సేపు వేగాలండి. ఇంకొంచెం సేపు వేగితే మగ్గుతాయి. ఇప్పుడు అప్పుడు దాకా ప్లేట్ మూసేసినాం. ఇప్పుడు ప్లేట్ తీసేసి మంచిగా మగ్గినాయేమో చూసుకుందాం. మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ముందుగా పట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, అది చల్లేసుకొని కలుపుకుందాం. మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయిందండి carrot mullangi fry. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, పప్పు అన్నంలోకి, రసం అన్నంలోకి చాలా బాగుంటుంది. ఓకేనండి, బాయ్.